Group-2 ఉద్యోగం సాధించాలనే విద్యార్థిని విద్యార్థులకు ఒక శుభవార్త. shyam institute నిరుద్యోగ విద్యార్థిని విద్యార్థుల్ని విజేతలుగా తయారు చేయటానికి, ప్రభుత్వ ఉద్యోగులుగా మార్చటానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. మీకు చాలా అనుమానాలు, చాలా ఇబ్బందులు ఉండి ఉంటాయి. వాటిల్లో ప్రధానమైన ఇబ్బంది, మీరు సరిగ్గానే చదువుతున్నారా లేదా, చదివింది మీకు సరిగ్గా గుర్తుంటుందా లేదా, గుర్తున్నది సరిగ్గా మీరు పరీక్షలో వ్యక్తపరచగలుగుతున్నారా లేదా, పరీక్ష విధానానికి తగ్గట్టుగా మీ ప్రిపరేషన్ కొనసాగుతుందా లేదా, ఎప్పుడో 3-4 సంవత్సరాల క్రితం చదివింది లేదా కోచింగ్ తీసుకున్నదే ఇప్పుడు ఉపయోగపడుతుందా లేదా అనే సందేహాలు మీలో ఉన్నాయా? మీ సందేహాలను నివృత్తి చేయటం కోసమే shyam institute మీకోసం మెగా మోడల్ టెస్ట్లను గ్రూప్-2 కోసం రూపొందించింది. జూన్ నెల నుండి ఈ మెగా మోడల్ టెస్ట్లు ప్రతి ఆదివారం ఆఫ్లైన్లోనూ మరియు ఆన్లైన్లోనూ నిర్వహించటము అనేది జరుగుతుంది. విద్యార్థులారా, 2 ఆదివారాలు స్క్రీనింగ్కి సంబంధించినటువంటి మోడల్ టెస్ట్ నిర్వహించడం జరుగుతుంది. మూడవ ఆదివారం మెయిన్స్లో మొదటి పేపర్కి సంబంధించిన మోడల్ టెస్ట్, నాలుగవ ఆదివారం మెయిన్స్లో రెండవ పేపర్కి సంబంధించిన మోడల్ టెస్ట్ నిర్వహించడము అనేది జరుగుతుంది. ఈ పరీక్షలు మీ గ్రూప్-2 మెయిన్స్ ఎగ్జామ్ అయ్యేంత వరకు కూడా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మీ బలహీనతలు ఏమిటి, మీ ప్రిపరేషన్ విధానం ఎలా కొనసాగుతుంది, పోటీలో మీ స్థానం ఎంత, మీరింకా బలపడాల్సిన విభాగాలు ఎక్కడెక్కడున్నాయి అనే విషయాన్ని తెలుసుకోవాలి అనుకుంటే మీరు గ్రూప్-2 మెగా మోడల్ టెస్ట్లో జాయిన్ అవ్వండి. మీ యొక్క బలహీనతలను అధిగమించి గ్రూప్-2 అధికారులుగా మీ యొక్క కలలు కనేటటువంటి ఉద్యోగాన్ని పొందండి. వివరాల కోసం ఈ యొక్క దిగువ ఫోన్ నెంబర్ ఏదైతే ఉందో దాన్ని సంప్రదించండి. అదేవిధంగా shyam institute నిర్వహిస్తున్నటువంటి అవగాహన సదస్సులకి వచ్చేటటువంటి విద్యార్థులకు మరో ముఖ్యమైన ఆఫర్, ఆ అవగాహన సదస్సుల్లో వచ్చి ఈ మోడల్ టెస్ట్ సిరీస్లో కనుక మీరు జాయిన్ అయినట్లయితే మీకు 20% రాయితీ కూడా ఇవ్వడం జరుగుతుంది. 31/5/2023న కొత్త బ్యాచ్ ప్రారంభమవుతుంది. క్రమశిక్షణ అనే పదానికి పర్యాయ పదంగా, పటిష్టవంతమైన ప్రణాళిక అనే పదానికి కేరఫ్ అడ్రస్గా, నిరంతర పరిశ్రమ, నిరంతర శోధన, నిరంతర విజ్ఞానము అనేటటువంటి విధానాలకు ఒక కేరఫ్ అడ్రస్గా ఉన్నటువంటి shyam institute ఎలాంటి విద్యార్థినైనా సరే ఉద్యోగిగా మార్చడంలో పటిష్టవంతమైనటువంటి ప్రణాళికలు కలిగిన shyam institute ఇప్పుడు గ్రూప్-2 కోచింగ్ ప్రారంభిస్తుంది అని చెప్పడానికి సంతోషిస్తున్నాం. విజయానికి ఎప్పుడూ అడ్డదారులు ఉండవు, కేవలం హార్డ్ వర్క్ మరియు స్మార్ట్ వర్క్ ఒక్కటే విజయాన్ని చేరదీస్తుంది మీకు. రాష్ట్ర స్థాయి అధ్యాపకుల చేత group-2 coaching ప్రారంభించబడుతుంది. మారిన సిలబస్కు అనుగుణంగా పూర్తి స్థాయి క్లాసులు విత్ నోట్స్తో సహా చెప్పటము అనేటటువంటిది జరుగుతుంది. ఆఫ్లైన్ క్లాసులకు దీటుగా ఆన్లైన్లో కూడా క్లాసులు నిర్వహించడం జరుగుతుంది. డైలీ టెస్టులు, వీక్లీ టెస్టులు, గ్రాండ్ టెస్ట్లను నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఆన్లైన్లో గ్రాండ్ టెస్ట్లకు ఎక్స్ప్లెనేషన్ మీకు ఇవ్వడం జరుగుతుందండి. ప్రశాంతమైనటువంటి వాతావరణంలో మీకు హాస్టల్ ఫెసిలిటీ ఇవ్వటము అనేటువంటిది జరుగుతుంది. విద్యార్థులారా, మా దగ్గర కోచింగ్ తీసుకున్న ఏ విద్యార్థినైనా అడగండి, మా కోచింగ్ ఎలా ఉంటుందో చెబుతారు. మా దగ్గర ఉద్యోగాలు పొందినటువంటి విద్యార్థులను అడగండి, విజయం ఎలా సాధించవచ్చో చెబుతారు. మా యొక్క నిర్మాణాత్మక విధానాలు ఎలా ఉంటాయనేది మాతో పరిచయం ఉన్న ప్రతి ఒక్కరిని అడగండి, వాళ్ళు మా గురించి చెబుతారు. కాబట్టి రండి, కలిసి కష్టపడదాం, కలిసి గెలుద్దాం. మిమ్మల్ని group-2 ఉద్యోగులుగా మార్చడానికి శ్యామ్ సార్ నాయకత్వంలో shyam institute సిద్ధంగా ఉంది. ఇక ఆలస్యం మీదే, మీరు రండి, విజేతలుగా వెళ్ళండి. 31/5/2023న కొత్త బ్యాచ్ ప్రారంభమవుతుంది. వివరాల కోసం, రిజిస్ట్రేషన్ కోసం ఈ దిగువ నెంబర్ని సంప్రదించండి.